హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో, కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సీజన్తో పని లేకుండా పచ్చి మామిడికాయలతో మామిడి తాండ్ర ఎలా చేయటమో ఈ వీడియోలో చూద్దామండి. ఒక సంవత్సరం వరకు స్టోర్ చేసుకునే విధంగా చేసి చూపిస్తానండి. సీజన్తో పని లేదండి. అబ్బా ఇప్పుడు మామిడికాయలు దొరకట్లేదు కదా, మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలి అని అనుకోకుండా ఒక సంవత్సరం పాటు కవర్లో పెట్టి ఉంచితే స్టోర్ చేసుకొని నిల్వ ఉండేలాగా చేసి చూపిస్తానండి. మళ్ళీ సీజన్ వచ్చేంత వరకు మనం ఈ మామిడి తాండ్రను చక్కగా తినవచ్చండి. బోరు కొట్టించకుండా పదండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏమేం కావాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇప్పుడు చూసేద్దాం పదండి. మళ్ళీ సమ్మర్ వచ్చేంత వరకు స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇలా కనుక కట్ చేసుకుంటే మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఎండలో మాత్రం 3 రోజులు ఉంచాలండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే పచ్చి మామిడికాయలను 3 మామిడికాయలను తీసుకున్నానండి. పచ్చిగా ఉండాలండి. ఇలా కట్ చేస్తే తెల్లగా ఉండాలి. అప్పుడేనండి 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కవర్లో పెట్టి స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి. సీజన్తో పని లేకుండా చక్కగా 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి ఈ మామిడి తాండ్ర. ఇలాగా 3 పచ్చి మామిడికాయలను తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత క్లాత్తో తుడిచి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఈ 3 మామిడి కాయలను కట్ చేసుకున్న తర్వాత చూడండి ఒక గిన్నె వరకు కొలత అయ్యిందండి. ఒక బౌలు తీసుకుందామండి. తీసుకొని ఆ బౌల్లోకి వేసుకుందాము. ఇలా కనుక స్టోర్ చేసి ఉంచుకుంటే ఈ మామిడి తాండ్ర చక్కగా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మీరు ట్రై చేయవచ్చండి. చూడండి ఈ గిన్నెతో ఒక గిన్నె కొలత తీసుకుంటున్నానండి నేను. మనం ఎక్కువ ఐటమ్స్ రెండే రెండు ఐటమ్స్తో చేస్తున్నామండి. పచ్చి మామిడికాయ ముక్కలు ఒక బౌల్ అండి, ఒక బౌలు పంచదార. ఇవి పచ్చి మామిడికాయ ముక్కలు కాబట్టి బౌలున్నర కూడా వేసుకోవచ్చండి పంచదార. మనం తీపి తినేదాన్ని బట్టి తీయగా పుల్లగా ఉంటుందండి మామిడి తాండ్ర. చూడండి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మిక్సీ వేసుకుందామండి. మెత్తగా వేసుకోవాలండి, ముక్కలు ఏమీ ఉండకూడదండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కనుక స్టోర్ చేసి ఉంచుకుంటే 1 ఇయర్ పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సీజన్తో పని లేకుండా మనం తినవచ్చండి. ఇంట్లో కనుక స్టోర్ చేసి ఉంచుకుంటే కొంచెం వాటర్ పోయాలండి, ఎక్కువ పోయకూడదు. కొంచెం వాటర్ పోసి మిక్సీ వేసుకుందామండి. పేస్ట్లా చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి.
ఈ పేస్ట్ను మనం ఫిల్టర్ కూడా చేసుకోవచ్చండి. మెత్తగా అవ్వలేదు అని అనుకుంటే కనుక ఫిల్టర్ కూడా చేసుకోవచ్చండి. మనకి మెత్తగా అయిపోయింది కదండి, ఫిల్టర్తో పని లేదు. చూడండి, ఈ బౌల్తో ఒక బౌల్ అయిందండి మనకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఈ పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. పచ్చి మామిడికాయల ముక్కల పేస్ట్ అండి ఇది. ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు చక్కగా అడుగు అంటకుండా మాడకుండా ఉడకనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే పచ్చి మామిడికాయ ముక్కల తాండ్ర సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక బౌల్ వరకు పంచదారని యాడ్ చేశానండి. పచ్చిగా ఉంటాయి, అలాగే పుల్లగా ఉంటాయి కాబట్టి మనము పంచదార ఒక బౌల్ వరకు వేసుకున్నామండి. తీపి తినేవాళ్ళు బౌలున్నర వరకు వేసుకోవచ్చండి. నేనైతే ఒక బౌల్ వేసానండి. పచ్చిగా ఉంటాయి కాబట్టి మామిడికాయలు తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందండి ఈ మామిడి తాండ్ర. మీరు ఇంట్లో ట్రై చేయవచ్చండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. పంచదార కూడా యాడ్ చేసాం కదండి, కలర్ మారుతుంది చూడండి. మనము కలుపుతూనే ఉండాలండి. చూడండి, దగ్గరగా వస్తుంది మామిడి తాండ్ర, ఇలా మెరుస్తూ ఉంటుందండి. కలర్ మారిన తర్వాత ఇలా దగ్గరగా వస్తే మనకి మామిడి తాండ్ర రెడీ అవుతుందని తెలుస్తుందండి. చూడండి ఎలా మెరుస్తుందో. మనం ఏమీ వేయలేదండి, రెండే రెండు ఐటమ్స్తో చేస్తున్నామండి ఈ మామిడి తాండ్రను. చూడండి ఎంత కలర్ఫుల్గా మెరుస్తుందో. ఇలా గనక స్పూన్తో తీసుకుంటే ఇలా జారుతున్నట్లు ఉండాలండి ఈ మామిడి తాండ్ర మిశ్రమం. మీరు ఇంట్లో మా వీడియో చూసి ట్రై చేసేవచ్చండి. మనం పచ్చి మామిడికాయలతో చేస్తున్నాం కాబట్టి గ్రీన్ కలర్ని యాడ్ చేసుకుందామండి. కలర్ వేసుకుంటే సూపర్ డూపర్గా ఉంటుందండి. చూడండి, ఈ మిశ్రమం ఎంతో అందంగా ఉంది కదండి. ఇలా కనుక మీరు మా వీడియో చూసి ఇప్పుడే ట్రై చేసేయండి ఈ మామిడి తాండ్రను. ఎండలో పెట్టినప్పుడు ఒక క్లాత్ వేసి కానీ కవర్ వేసి కానీ ఎండలో పెట్టాలండి. దుమ్ము పడిపోతుంది. దుమ్ము పడితే కనుక అస్సలు తినలేమండి మనము. అందుకని ఎండలో పెట్టినప్పుడు ఒక కవర్ వేసి లేదా క్లాత్ కప్పి ఎండలో పెట్టాలండి. 3 రోజుల వరకు ఎండలోనే ఉంచాలండి. నైట్ అయినప్పుడు నీడలో ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చండి. ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టుకోవాలండి. చూడండి దగ్గరగా వస్తుంది. ఇలా బబుల్స్లా వస్తే మామిడి తాండ్ర రెడీ అయిపోయినట్టేనండి. మామిడి తాండ్ర పేస్టు ఇలా బబుల్స్లా రావాలండి.
లైట్గా ఇలా తీగ పాకం లైట్గా వస్తే చాలండి, మనకి మామిడి తాండ్ర పేస్ట్ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయవచ్చండి. ఇలా బబుల్స్లా రావాలండి. మనం 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవాలంటే ఇలా బబుల్స్లా రావాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ప్లేట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ ప్లేట్ అంతా ఇలా చేసుకోవాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలాగా ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద కానీ చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు 2 ప్లేట్లకు అయిందండి నాకైతే. 3 పచ్చి మామిడికాయ ముక్కలతో ఈ మిశ్రమం 2 ప్లేట్లు అయిందండి. 2 ప్లేట్లలో చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న తర్వాత ప్లేట్ అంతా ఇలా చేసుకోవాలండి. స్పూన్తో కానీ చేత్తో కానీ చేసుకున్న తర్వాత పగలైతే ఎండలో చక్కగా ఎండలో పెట్టాలండి, కవర్ వేసి లేదా క్లాత్తో వేసి. పగలు నీడలో మనం స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా తీస్తే ఇలా వచ్చేస్తుందండి. 3 రోజుల తర్వాత అండి ఇది. చూడండి, ఇలా తీస్తుంటే ఇలా వచ్చేస్తుంది. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్ కట్ చేసుకొని స్టోర్ చేసుకొని చక్కగా సంవత్సరం అంతా తినవచ్చండి. చూడండి, ఇలా తీస్తేనే వచ్చేస్తుంది. నేనైతే రోల్ షేప్లో చేస్తున్నానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. 1 సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చక్కగా స్టోర్ చేసి ఉంచుకుంటే కవర్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కలర్ వేసాం కదండి మనము, కలర్ఫుల్గా ఉంది కదండి. పచ్చి మామిడికాయ ముక్కలు పంచదారేనండి వేసింది. కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసామండి టేస్ట్ కోసం. అలా తీస్తుంటేనే చూడండి ఎలా వచ్చేస్తుందో. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చూసి పచ్చి మామిడికాయ ముక్కలతో తాండ్రా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండే రెండు ఐటమ్స్తో చేసామండి. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి ఈ పచ్చి మామిడికాయలతో తాండ్రా. మీరు ట్రై చేయవచ్చండి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుని స్టోర్ చేసి ఉంచుకోవచ్చండి. అందరూ పండిపోయిన మామిడికాయలతో చేస్తూ ఉంటారండి. పండిపోయిన మామిడి పళ్ళతో నేనైతే పచ్చి మామిడికాయలతో చేశానండి. మీరు ట్రై చేయవచ్చండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి.
మనకి ఎక్కువగా పలచగా కావాలంటే ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ దాని మీదే వేస్తూ ఎండలో పెడుతూ ఉంటే మనకి ఎన్ని పొరలు కావాలంటే అన్ని పొరలుగా వస్తుందండి. నేనైతే ఒక పొరే వేసానండి. చూడండి, ఎండిన దాని మీదే మళ్ళీ ఈ మిశ్రమాన్ని వేస్తూ ఉంటే ఎక్కువ పొరలు వస్తుందండి మామిడి తాండ్ర. నేనైతే ఒక పొర వేసి చూపిస్తున్నాను. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి ఈ మామిడి తాండ్ర. పచ్చి మామిడికాయ ముక్కలతో మామిడి తాండ్ర అండి. మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సీజన్తో పని లేకుండా 1 ఇయర్ పాటు నిల్వ ఉండేలాగా చక్కగా ఫ్రిడ్జ్లో కానీ కవర్లో పెట్టి బయట కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చి మామిడికాయలతో మామిడి తాండ్ర ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సీజన్తో పని లేదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, తినవచ్చు. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.